హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మస్కట్లో చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు సండే అండి. సండే స్పెషల్గా నేను నేనుండే ఇంట్లో ఏం కర్రీ వండుకున్నాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు సండే అండి. సండే స్పెషల్గా నేనైతే సముద్రంలో తెచ్చిన చిన్న చేపల ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అదేవిధంగా ఫ్రైలోకి టమోటా చట్నీ కూడా చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, టమోటా చట్నీ అండ్ చిన్న చేపల ఫ్రై అండి. సముద్రంలో చేపలు, ఇక్కడైతే సముద్రం దగ్గరగా ఉందండి. సముద్రంలో అయితే చాలా చాలా పెద్ద చేపలు అండ్ చిన్న చేపలు కూడా దొరుకుతాయి, తెస్తుంటారండి ఇంట్లో వాళ్ళు, నేనుండే ఇంట్లో వాళ్ళు అయితే. అదేవిధంగా నేను కూడా కొన్ని తీసుకొని ఈ విధంగా రోజు పులుసు పెట్టుకుంటే ఏం బా తిన తినబుద్ధి అయ్యేదని ఈరోజు అయితే నేను ఈ విధంగా ఫ్రై అయితే చేసుకున్నానండి. సింపుల్ అండ్ టేస్టీగా చాలా చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చేపలు, సముద్రంలో చిన్న చేపలు ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్నవండి. వీటిని ఎలా క్లీన్ చేసుకుంటాను అన్నది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీటిని తలలు గిల్లే గిల్లేస్తే లోపల ఉండే వేస్ట్ కూడా బయటకు అయితే వచ్చేస్తుందండి. ఆ తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అయితే మసాలా పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత అయితే డీప్ ఫ్రై చేసుకో చేసుకున్నానండి. ఇప్పుడైతే తలలన్నీ గిల్లేస్తున్నానండి. మీకు చూపించడం అయితే వీలు కాలేదు. ఈ విధంగా నేను తలలు గిల్లేస్తే లోపల కడుపులో నుంచి వేస్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే నేను చేపలన్నిటినీ తలలన్నీ గిల్లేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఉప్పు నిమ్మరసంతో అయితే నేను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను.
ప్లీజ్ అండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత నేను మసాలాలు వేసుకున్నానండి. ధనియాలు, జీలకర్ర పొడి, పసుపు, కారము, సాల్ట్ అండి. ఇక్కడ ఉన్న వాటితో నేనైతే సింపుల్గా చాలా రుచిగా చిన్న చేపలతో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం అంత ఆయిల్, ఒక హాఫ్ నిమ్మ చెక్క కూడా వేసుకొని మసాలా అంతా చేపలకు పట్టే విధంగా అయితే కలుపుకుంటున్నానండి. ఈ విధంగా అయితే మసాలా అంతా వేసిన తర్వాత కలిపి ఒక పది పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు ఇంట్లో వాళ్ళకు కూడా నేను పెద్ద చేపల ఫ్రై అయితే చేశాను ఫ్రెండ్స్. నేను మసాలా కలిపి పక్కన పెట్టుకొని ఇంట్లో వాళ్ళ కోసం అయితే పెద్ద చేపలతో అయితే ఫ్రై చేశాను. అది కూడా చిన్న క్లిప్ చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇవేనండి నేను ఇంట్లో ఉండే వాళ్ళ కోసం అయితే పెద్ద చేపలను అయితే ఫ్రై చేశాను. వీళ్ళైతే కారం అస్సలు తినరండి. ఈ చేపలకైతే నేను పసుపు, సాల్ట్ మాత్రమే వేసి ఫ్రై చేశాను. అంత చప్పగా అయితే మనం అస్సలు తినలేమండి, అందుకే నేను కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉందండి వేడిగా. ఆ ఆయిల్లోనే నేను కూడా చేపల ఫ్రై అయితే చిన్న చేపలతో ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఉండే ఇంట్లో వాళ్ళైతే కారం అస్సలు తినరండి. కారం లేకుండా అయితే మనం అస్సలు తినలేము, కాబట్టి మనం సపరేట్గా వండుకోవాల్సి వస్తుంది. చాలా చాలా బాగుందండి ఫ్రై అయితే. ఇంట్లో వాళ్ళందరూ అయితే తినేసారండి. నేను కూడా ప్లేట్లో అన్నం పెట్టుకొని రూమ్లోకి అయితే వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి రైస్లో టమోటా చట్నీ అండ్ చిన్న చేపలతో ఫ్రై అయితే వేసుకొని నేను అన్నం అయితే తినేస్తున్నానండి.
ఇక్కడ వీడియోలు తీయటానికైతే చాలా ఇబ్బందిగాను కష్టంగాను ఉందండి. అందుకే నేను అప్పుడప్పుడు మాత్రం వీడియోలు పెడుతున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరిని పేరు పేరున thank you అండి. Thank you so much. And అలాగే తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. ఓకేనండి, ఉంటాను. బాయ్.